వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా వన్ టౌన్, టూ టౌన్ సిఐలు నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీకాళహస్తి మండలం చుక్కలినేడిగల్లు గ్రామంలో వినాయక చవితిని పురస్కరించుకుని ఐదవ రోజు నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వన్ టౌన్ మరియు rural incharge C I Gopi, two town C I Nagarjuna Reddy పాల్గొని పూజలను నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ నిర్వాహకులు సీఐలను సెలవులతో సన్మానించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా two town C I Nagarjuna Reddy, one town C I Gopi మాట్లాడుతూ పోలీసులను కుటుంబ సభ్యులుగా భావించి వినాయక నిమజ్జనం కార్యక్రమంకు ఆహ్వానించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని వారు కోరారు. నిమజ్జన కార్యక్రమంలో సంయమనం పాటించాలని, ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చుక్కల నీడిగుళ్ల గ్రామ ప్రజలు, యువత తదితరులు పాల్గొన్నారు.
ఉన్న ప్రజలకు, ముఖ్యంగా భక్తులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఐదవ రోజు నిమజ్జనం రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినాయక చవితిని ఎటువంటి అల్లర్లు లేకుండా ప్రశాంతంగా చేసుకోవాలను. అలాగే పోయేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకొని డీజేలు వాడకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని అందరూ ప్రశాంతంగా వినాయక నిమజ్జనం చేయవలెను. Thank you very much.
అందరికీ నమస్కారం. శ్రీకాళహస్తి రూరల్ మండలం చుక్కల నెలిగ చుక్కల నిడిగల్లు గ్రామం ప్రజలందరూ కూడా ఈరోజు పోలీసుల్ని వాళ్ళ కుటుంబ సభ్యులుగా భావించి వినాయక చవితి నిమజ్జనంలో భాగంగా మా చేత దేవుడికి కొబ్బరికాయ కొట్టించి మమ్మల్ని గుర్తించినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ తరపున చాలా సంతోషపడుతున్నాము. ఎంతో సంతోషంగా జరుపుకునే ఈ పండగ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో వా మంచి వాతావరణంలో జరుపుకోవాలి. అదేవిధంగా ఈరోజు నిమజ్జనం ఐదో రోజు కావున ఎక్కడైనా విగ్రహాలు నిమజ్జనానికి తీసుకెళ్తున్నప్పుడు సమన్వయం పాటించి గొడవలకు తావు లేకుండా వారికి వారే సర్ది చెప్పుకుని పోలీస్ సహకరించవలసిందిగా పోలీస్ వారికి విజ్ఞప్తి. అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు నన్ను మరియు టూ టౌన్ ఇన్స్పెక్టర్ నాగార్జున సార్ని ఈ చుక్కల నడిగలకి పిలిచి మా మాతో ఈ యొక్క దేవుడి కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేసినందుకు ఈ గ్రామ ప్రజలందరికీ మరియు ముఖ్యంగా సుబ్బారావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you.